నమస్తే అండి, నేను rajak. మాస్ ట్రోలింగ్ చేయాలంటే గోదావరిలో తర్వాతే ఇంకెవరైనా నేను చెప్తా. ముద్రగడ తాతని పైకి ఎత్తాలన్న వాళ్ళే, కింద పడేసి తొక్కాలన్న వాళ్ళే. ముద్రగడ తాత ఇంతకుముందు టీడీపీపై యుద్ధం చేసినప్పుడు తుని రైలు సంఘటనలో కావచ్చు, అదేవిధంగా గెంట్లు గరిటలు మోగించినప్పుడు కూడా ఆయన ఎంతో గౌరవించినటువంటి అందరూ కూడా, అంటే చిన్న వాళ్ళ వ్యక్తుల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా, ఎప్పుడైతే వైసీపీ పార్టీలో చేరి pawan kalyan గారిపై అక్కసుతో అడ్డమైన కారు కూతలు కూశాడో అప్పటి నుంచి రెచ్చిపోయారు. చివరాఖరికి తన సొంత కూతురే చీకొట్టినటువంటి పరిస్థితి తాతని. ఇప్పుడు ఎందుకయ్యా ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది. ఆ లెటర్ ఉద్దేశం ఏంటంటే, మన తాతగారు, మన ఉప్మా తాతగారు ఏం చెప్పారంటే, మొన్న వాళ్ళ కూతురు విషయంలో కావచ్చు, లేదంటే pawan kalyan గారు గెలిస్తే కనుక శపథం విసిరారనమాట. pawan kalyan గారు గెలిస్తే కనుక ఆయన పేరు మార్చుకుంటా ముద్రగడ పద్మనాభం నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా రూపాంతరం చెందుతానని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. పేరు మార్చుకుంటారని శపథాలు చేయడం అయితే జరిగింది. ఇక ఆ శపథాల మీదే గోదావరి వాళ్ళు ఎటకారం జోడించి ఒక పక్క నుంచి ఇంకో పక్కకి తోస్తున్నటువంటి పరిస్థితి ఎటకారంతో. సో ఏ స్థాయి ఎటకారం అంటే మనందరికీ తెలుసు, మన ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగితే పెళ్లి కార్డులు పంచుతాం, పుష్పావతి అలంకరణ అయితే కనుక దానికి సంబంధించి పంచుతాం, లేకపోతే ఏదైనా బర్త్డే ఈవెంట్ అయితే కనుక బర్త్డేకి సంబంధించి అయితే కనుక దానికి సంబంధించి మనం కార్డు పంచుతాం, అదేవిధంగా పిల్లలు పుడితే అన్నప్రాసన కార్డు పంచుతాం. కానీ కానీ మన ముద్రగడ తాత విషయంలో దాదాపు తాతకు డెబ్బై ఏళ్ళు ఉంటాయి అనుకుంటా. ఈ డెబ్బై ఏళ్ల వయసులో నూతన నామకరణ మహోత్సవం అంటూ ఒక ఒక ఇన్విటేషన్ కార్డుని సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. మరి చెప్పండి, ఇప్పుడు ఎటకారం ఎవరిదో ఎక్కువ చెప్పాలి? ఇప్పుడు మా రాయలసీమ వాళ్ళు ఎటకారం అనాలా, లేకపోతే ఉత్తరాంధ్ర వాళ్ళు ఎటకారం అనాలా, లేకపోతే కృష్ణా గుంటూరు ప్రకాశం వాళ్ళు ఎటకారం అనాలా, లేకపోతే ఎటకారం అనాలా, లేకపోతే గోదావరి వాళ్ళు ఎటకారం అనాలి? ఇది మీకు చెల్లుబాటు అయిందా? ఏ రాయలసీమ ప్రజలారా మీకు చెల్లుబాటు అయిందా? మీరు ఎప్పుడైనా చేశారా అలాంటిది? లేదా ఉత్తరాంధ్ర ప్రజలారా మీరు ఎప్పుడైనా చేశారా? కృష్ణా గుంటూరు ప్రకాశం మీరు ఎప్పుడైనా చేశారా? కానీ గోదావరి వాళ్ళు చేశారు. ఉప్మా తాతకి నామకరణం పెడుతున్నావు అంటూ ఈ రోజున సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు, ట్రెండ్స్ కొడుతున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నేను తయారు చేయించినటువంటి లెటర్ కాదు. భయంకరంగా సర్క్యులేట్ అవుతుంది ఈ లెటర్. ఈ లెటర్ ముందు ఉద్దేశం ఏంటో చదువుదాం. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ అండి ఎందుకు పెట్టారనుకుంటున్నారు? తాతగారు చెప్తారు, అవునండి pawan kalyan నేను అది చెప్తానండి, pawan kalyan నేను ఇది చెప్తానండి, ఎనభై స్థానాలు తీసుకోమని చెప్పానండి, లెటర్ రాశానండి, ప్రేమలేఖ పంచానండి, ఉప్మాలు తీసుకున్నామండి, కరపత్రాలు పంచామండి, దానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డబ్బులు ఇచ్చాడండి. చివర్లో తాతగారు అండి తగిలిస్తారు కాబట్టి మన గోదావరిలో ఎటకారం ప్రకారం కొంచెం కూడా తగ్గకుండా ఉండేందుకు గాను అందరికీ నమస్కారం అండి అని చెప్పేసి ముందుగా నమస్కారాలు పెట్టారు. తర్వాత ఒక వినాయకుడి బొమ్మ పెట్టారు. ఆ తర్వాత కింద వెళ్తే నూతన నామకరణ మహోత్సవం. చూసారా, మీరు ఎక్కడైనా వివాహ మహోత్సవమో లేకపోతే పుట్టినరోజు మహోత్సవమో ఏదో జరుగుతుంది, కానీ లైఫ్లో మొట్టమొదటిసారి నూతన నామకరణ మహోత్సవం అని చెప్పేసి ఓ టైటిల్ పెట్టారు. బా, డెకరేషన్ కూడా అద్భుతం అండి.
అటు రెండు దానిలో ఇటు రెండు దానిలో మధ్యలో పువ్వులు, కింద చూస్తే కనుక తోరణాలు. దేంతో తోరణాలు అనుకున్నారు? మామిడాకులతో తోరణాలు. చూడండి ఫోటోగ్రఫీ కూడా ఏ స్థాయిలో చేయించారు, ఫోటో ఎడిటింగ్. కింద ఇది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అన్ని కులాలకు కాదు, అన్ని కులాలకు కాదు, కమ్మ, రెడ్డి, మిగిలిన కులాలు అన్నిటికీ కాదనమాట. కేవలం కాపు సోదరి సోదరీమణులకు మాత్రం ప్రత్యేక ఆహ్వానం. అయితే మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చు కావాలనుకుంటే, ఎందుకంటే అది మీ ఇష్టం. ముఖ్యంగా వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు, టీడీపీలో ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, జనసేన ఉన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. కానీ ఏంటంటే చెప్పేది ఏంటంటే తాతగారి సామాజిక వర్గం కాపు అనమాట. అసలు తాత చెప్తాడు నేను నికార్సైన నిప్పు కాపుని అంటాడు. ఎందుకంటే వాళ్ళ తాత కాపు, వాళ్ళ అమ్మ కాపు, వాళ్ళ నాయన తాత కాపు, వాళ్ళ అమ్మమ్మ కాపు, వాళ్ళ తర్వాత ఈ ఈయన వైఫ్ కాపు, ఈయన పిల్లలు కాపు, కాబట్టి ఈయన కూడా కాపు, కాబట్టి ఈయన నికార్సైన నిప్పు కాపు. కానీ pawan kalyan అలా కాదు కదా. pawan kalyan తండ్రి ఏమో ఇంకొక ఇంకొక కమ్యూనిటీ, pawan kalyan తల్లి గారు ఇంకొక కమ్యూనిటీ, ఈయన ఒక కమ్యూనిటీ, ఈయన స్వీకరించింది రెల్లు కమ్యూనిటీ కాబట్టి ఆయన నికార్సైన కాపు కాదని చెప్పాలనుకునే ఉద్దేశం. సరే, అందుకే మన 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 గోదావరి జిల్లాలో కాపు సోదర సోదరి మండలందరికీ కూడా ప్రత్యేక ఆహ్వానం అండి అని చెప్పేసి తాతగారి యొక్క సామాజిక వర్గానికి సంబంధించి చెప్పడం జరిగింది. దీనికి డేటు, తిథి, అదేవిధంగా భోజనాలు కూడా చెప్తున్నారండి, అది కూడా నేనండి. డేట్ వచ్చేసి జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డేటు. ఆ రోజు వారం చూసుకుంటే కనుక మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుందంట. జూన్ నాలుగో తారీఖు మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల టైంలో నా నూతన నామకరణ మహోత్సవం ముద్రగడ పద్మనాభం గారు చేయబోతున్నారు. రాశారండి. ప్లేసు మరి ఎంత చెప్పిన వాళ్ళు ప్లేస్ చెప్పొద్దా? చెప్పాలి కదా. ప్లేస్ చెప్పారు, కిర్లంపూడి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను చెప్పా కదా గోదావరి జిల్లాదే ఇదనమాట. లేకపోతే ఇంకెవరు చేయలేరు. ఇది రాయలసీమ వాళ్ళు చేయలేరు, ఉత్తరాంధ్ర వాళ్ళు చేయలేరు, లేకపోతే కోస్తాంధ్రలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం వాళ్ళు కూడా చేయలేరు. ఇది చేయగలిగిందల్లా ఆ తూగో జిల్లా, ఆ పాగో జిల్లా వాళ్ళే. సో దాంట్లో మన వాళ్ళు కంటెంట్ ఏం పెట్టారంటే, ఏమండి మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో pawan kalyan గారు ఘన విజయం సాధించిన తరువాత తన పేరును పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటారని మాట ఇచ్చిన పెద్దాయన అతని మాటపై నిలబడతారని మాకు నమ్మకం ఉందండి. కావున అందరూ వచ్చి ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మా ప్రార్థన అంటూ కూడా ఈ ఇన్విటేషన్ యొక్క ఉద్దేశం. తాతగారు పక్కాగా పేరు మార్చేసుకోవాల్సిందే. ఒకవేళ ఆయన మార్చుకున్నా మేము ఒప్పుకోం. pawan kalyan పక్కాగా గెలవబోతున్నాడు కాబట్టి ముద్ర ముద్రగడ పద్మనాభం నుంచి పద్మనాభ రెడ్డిగా మాత్రమే మారాల్సిందే అని చెప్పేసి మొహమాట పెట్టడం అయితే జరుగుతోంది. కింద ఇంకో మాట కూడా చెప్పారు, మరి మీకు భోజనం అక్కడ దాకా వెళ్తే మరి భోజనాలు పెట్టకపోతే బాగోదు కదా, గోదావరి వాళ్ళు కదా. గమనిక, మీ ఉప్మా కాఫీలు మీరే తెచ్చుకోవాలండి అంతే. మీ ఎవరైతే అక్కడ ఇన్విటేషన్ మీద వెళ్తారో అక్కడికి వెళ్ళిన తర్వాత పొస్తు ఉండకూడదు కాబట్టి మీరు వెళ్ళేటప్పుడే తెల్ల ఉప్మా అయితే తెల్ల ఉప్మా, రవ్వ ఉప్మా అయితే రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా అయితే గోధుమ రవ్వ ఉప్మా, సేమియా ఉప్మా కావాలంటే సేమియా ఉప్మా, ఏదైనా కానీ. మళ్ళీ మీరు బిర్యానీ తీసుకెళ్ళకూడదు, పులిహార తీసుకెళ్ళకూడదు, దద్దోజనం తీసుకెళ్ళకూడదు, పునుగులు తీసుకెళ్ళకూడదు, గారెలు తీసుకెళ్ళకూడదు, కేవలం ఉప్మా మాత్రమే తీసుకెళ్ళాలా. అక్కడ తాతగారికి అక్కడ నామకరణ మహోత్సవం జరుగుతూ ఉంటే మీరేం చేయాలంటే ఉప్మా తింటా, చప్పట్లు కొడతా, అవసరం కుదిరితే కనుక ఇంకేం చేస్తారులే, చిటికలు, చప్పట్లు వద్దు, చిటికలు కొడతా తాతగారికి నూతన నామకరణ మహోత్సవం చేస్తున్నారు కాబట్టి చేయాలన్నమాట. సో ఇదన్నమాట మన గోదావరిలో ఎట్టకారం, మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్. సోషల్ మీడియాలో ప్రస్తుతం కొన్ని ఛానల్స్ కూడా దీన్ని కవర్ చేస్తున్నటువంటి పరిస్థితి. తాత సిద్ధంగా ఉండు, తాత లక్ష మెజారిటీతో pawan kalyan గెలవబోతున్నాడు. నీ నీ తిట్లే ఆయన ఆశీర్వచనాలు, నువ్వు ట్రోల్ చేసినటువంటి విధానమే ఆయన ఆశీర్వచనాలు. మొలతాలు లేని వాళ్ళన్నో, తాడు బంగారం లేని వాళ్ళన్నో, కులాల గురించి ప్రస్తావించావు, pawan kalyan గారిని మాత్రమే కాదు ఆయన అన్నగారి గురించి కూడా ప్రస్తావించావు. అన్నిటినీ తీసుకోవడానికి సిద్ధంగా ఉండు తాత. రేపు ప్రభుత్వం మారితే తాత పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఊహించుకోవడం కష్టం. రెండోదైతే సొంత కూతుర్ని కూడా ప్రాపర్టీతో పోల్చినటువంటి వ్యక్తి తాతగారు. సొంత కూతుర్ని, కన్న బిడ్డని అల్లుడి గారికి అంటే ఇంకొక ఇంటి అత్తారింటికి పంపించేశారట. కాబట్టి ఆయన ఈయన ప్రాపర్టీ కాదట. వయసుకు తగ్గ మాటలు కూడా కాదండి, ఎంతో వ్యతిరేకత వచ్చింది ఈ మాటలకి. చివరాఖరికి పిఠాపురం ప్రజల్లోకి వెళ్ళి ఒక్కడిని కూడా ఓటు అడగలేని స్థాయి ఈరోజు మనం చూస్తున్నాం కదా. భీమవరంలో చూసాం, కృష్ణా జిల్లాలో చూసాం, గుంటూరు జిల్లాలో చూసాం, రాయలసీమలో చూసే స్థాయిలో గొడవలైనవి. నిజంగా తాత కనుక నిన్న కనుక బయటకు వచ్చి ఉంటే గోదావరి జిల్లాలో కూడా పచ్చగా ఉండేటటువంటి గోదావరి జిల్లాలో, ప్రేమను పంచేటటువంటి గోదావరి జిల్లాలో ప్రజల నుంచి కూడా తీవ్ర స్థాయిలో తాతకు వ్యతిరేకత అయితే బయటకు వచ్చి ఉండేది. ఏదేమైనప్పటికీ తాతగారు బయటకు రాలేదు. నూతన నామకరణ మహోత్సవానికి అయితే మీరంతా కూడా సిద్ధమైపోవచ్చు. అది ఏ పార్టీ పార్టీలతో సంబంధం సంబంధం లేదండి. వైసీపీ వచ్చినా పర్లేదు, టీడీపీ వచ్చినా పర్లేదు, చివరికి సిపిఐ, సిపిఎం, బీజేపీ వచ్చినా పర్లేదు, అందరూ welcome అని చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే కాపు సోదరి సోదరిమణులు, ఎందుకంటే కాపు సామాజిక వర్గం నుంచి రెడ్డి సామాజిక వర్గంలోకి మారుతున్నటువంటి తాతగారికి మరి welcome చెప్పాల్సిందే, లేదా గుడ్ బై చెప్పాల్సింది, సెండ్ ఆఫ్ ఇవ్వాల్సింది తోటి కాపు సామాజిక వర్గ ప్రజలే కాబట్టి. ఎందుకంటే pawan kalyan గారు రెల్లి సామాజిక వర్గాన్ని హక్కుని చేర్చుకున్నారు కాబట్టి సో ఆ సామాజిక వర్గ ప్రజలంతా కూడా వెళ్లాల్సిందిగా మనం అది పరిస్థితి.